బౌల్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ఇదిగోండి, నేను ఇంత చిక్కగా ఇలా చేస్తానండి వేప పచ్చడి ఎప్పుడూను. హాయ్ అండి, నేను మీ శేషుని. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇవాళ మనం రెసిపీ ఏం చేసుకుంటున్నాం అంటే, ఉగాది పండక్కి వేప పచ్చడి చేసుకుంటాం కదండి, అది నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తానండి. చింతపండు అండి, ఇది 150 గ్రాముల చింతపండు. దీన్ని నేను పులుసు తీసుకున్నానండి. ఇలాగా పావు కిలో బెల్లం అండి, ఇది పావు కిలో బెల్లం మీద ఇంత ముక్క పెట్టాను. పావు కిలో బెల్లం అండి, ఇది తురుముకోవాలండి ఇలా మెత్తగా. ఇందులో మనం ఇది పావు కిలో బెల్లం వేసేసానండి. ఒక ఆపు చెక్క కొబ్బరి తురుమండి. ముఖ్యమైనది ఇదేనండి వేప పువ్వు. చూసారా, ఇలాగా రెల్లల్లాగా నేను ఇలా నలుపుకొని తీస్తానండి నీట్గా. నేను వేప పువ్వు కూడా ఎక్కువే వేస్తానండి, శాంపిల్కి ఏదో వేసామన్నట్టుగా వేయను. ఇదిగోండి, కొబ్బరి ముక్కలు కూడా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక అందులోదే చిన్న ముక్క కట్ చేసి పెట్టానండి. మామిడికాయ ముక్కలు ఇలా చిన్న ముక్కలుగా ఇలాగా వేసుకోవాలి. ఇవి మన నాటు అరటిపళ్ళు అండి. వీటిని పండిన కాయలు తీసుకుని మనకి ఎన్ని పడతాయో తెలుస్తుంది కదండి చేస్తుండగా. ఇవి కట్ చేసుకుండా మనం నీట్గా ఇలాగా మెత్తగా జ్యూసీ లాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇందులోనే ఇలాగా గుజ్జు తీసుకున్నాం కదండి, ఒక 5 అరటిపళ్ళు వరకు గుజ్జు తీసి పెట్టాను, వేసేసానండి. ఇందులో వేపుడు శనగపప్పు చూపించాను కదండి, ఇలా చెక్కా బద్ద కింద మనం పట్టుకోవాలి. ఎంత వరకు సరిపోతుందో. ఇది 150 గ్రాముల పప్పు మట్టుకే పట్టానండి. అంటే లెక్క ఎలా అంటే 150 గ్రాముల పండుకి పావు కిలో బెల్లం పడుతుందండి. స్వీట్ ఇంకా కావాలనుకున్న వారు బెల్లం అయినా వేసుకోవచ్చు, లేదు పంచదార అయినా వేసుకోవచ్చు అండి. చెరుకు కలుపుకోవాలంటారు కాబట్టి మనకి చెరుకు ముక్కలు టైంకి దొరకవు కాబట్టి నేను పంచదార వేస్తానండి. ఇప్పుడు ఇందులోకి వేపుడు పప్పు అండి, ఇది పుట్నాల పప్పు అని కూడా అంటారు కదా, మనం వేసింది కూడా పొడి అదే. ఇది ఇలాగా కొన్ని బద్దలు వేసుకోవాలండి. కొద్దిగా సాల్టు, పచ్చిమిర్చి ముక్కలు, 2 స్పూన్లకి షుగర్ అండి, ఇది పంచదార. చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి అరటిపళ్ళు, 2 అరటిపళ్ళు ముక్కలండి ఇవి. మన ఇంట్లో ఫ్రూట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి అవి కూడా వేసుకోవచ్చు. నేను యాపిల్ ముక్కలు, దానిమ్మ గింజలు వేస్తున్నానండి. అంతేనండి, వేప పచ్చడి రెడీ. సింపుల్ అండి, ముందన్నీ అరేంజ్ చేసేసుకుంటే 5 నిమిషాల్లో కలిపేసుకోవచ్చు మనం. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత నేను టేస్ట్ చేస్తాను.
మళ్ళీ ఒకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. నేను చేసిన ఉగాది పచ్చడి టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. నేను ఎలా చేస్తానండి మా ఇంట్లో, మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. చాలా మంది ఇలాగా పుట్నాల పప్పు పొడిగట్ట కలపకుండా పలచగా చేస్తారండి, అది నాకు తెలుసు, అది కూడా చేస్తాను. ఇలా చేసి ట్రై చేసి చూడండి, ఈ టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్.